పదిహేడేళ్ల అమ్మాయి తల్లిదండ్రులకి లేక లేక పుట్టింది. దీంతో చాలా గారాబంతో పెరిగింది. ఏం అడిగినా ఇవ్వాలి, ఏమనుకున్నా జరగాలి అన్నట్లుగా పెంచారు ఆ తల్లిదండ్రులు కూడా. కానీ చివరికి ఆ అమ్మాయి చేసిన పనికి తల్లిదండ్రులు జీవితం నాశనమైంది. మరి ఆ అమ్మాయి ఏం చేసింది? తల్లిదండ్రులకి ఆమె ఎలా దొరికిపోయింది? చివరికి కూతురు వల్ల వాళ్ళ జీవితం ఎలా నాశనమైందనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో ఇలాంటివి చాలానే జరుగుతున్నాయి. కాబట్టి మీ పిల్లల విషయంలో ఇలాంటివి ఎదురవ్వకుండా ఉండడమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఏం జరిగిందో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మహారాష్ట్రకి చెందిన దినేష్ అనే ఓ ముప్పై ఐదేళ్ల వ్యక్తి మహారాష్ట్రలో ఒక చిన్న హోటల్ పెట్టుకుని తన ఇద్దరు చెల్లెలకి పెళ్లి చేసి వారికి ఒక మంచి జీవితాన్ని ఇచ్చాడు. ఇక దినేష్కి ముప్పై ఐదేళ్లు రావడంతో అతని చెల్లెలు ఒక మంచి సంబంధం చూసి తన అన్నయ్యకు పెళ్లి చేయాలని అనుకున్నారు. అలా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న ముప్పై ఒక్కేళ్ల వనిత అనే అమ్మాయి సంబంధం రావడంతో దీంతో ఒకరికొకరు నచ్చడంతో వాళ్ల పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత వీరికి ఐదేళ్లకి పరిమిత అనే అమ్మాయి జన్మించగా పుట్టక పుట్టక పుట్టిన అమ్మాయి కావడంతో ఆమెని బాగా గారాబం చేసి పెంచారు. ఇక పరిమిత ఏమడిగినా సరే కాదనకుండా ఇచ్చేవారు. కూతురు పుట్టిన తర్వాత వాళ్ళకి బాగా కలిసొచ్చింది. దినేష్ హోటల్ మరింత డెవలప్ కావడంతో మంచి ఆదాయం రావడంతో మహారాష్ట్రలోని మూడంతస్తుల పెద్ద ఇల్లు కట్టాడు. ఇక ఒక ఫ్లోర్లో వాళ్ళుండగా మిగతా రెండు ఫ్లోర్లలో రెంట్కిచ్చారు. అయితే కూతురు పుట్టిన సమయంలో వనిత రెండేళ్ల పాటు స్కూల్ మానేయగా ఆ తర్వాత మళ్లీ స్కూల్లో టీచర్గా చేస్తూ బిజీగా ఉండేది. ఇక దినేష్ హోటల్ని చూసుకుంటూ ఉండేవాడు. అలా కొన్ని సంవత్సరాలు గడవగా పరిమిత చూస్తూ ఉండగానే టెన్త్ కంప్లీట్ చేసుకుని ఇంటర్లో జాయిన్ అయింది. ఇక పరిమిత బాగా చదువుకొని ఫస్ట్ ఇయర్లో మంచి మార్కులు తెచ్చుకుంది. అయితే పరిమిత ఫ్రెండ్స్కి స్మార్ట్ ఫోన్స్ ఉండడంతో తన ఫ్రెండ్స్ లాగా స్మార్ట్ ఫోన్ వాడాలని అనుకుంది. దీంతో ఇదే విషయం తన తల్లిదండ్రులకి చెప్పడంతో మొదట వాళ్ళు ఫోన్ వద్దని అనగా పరిమిత మొండి చేయడంతో ఆమెకు ఒక స్మార్ట్ ఫోన్ ఇప్పించారు. ఇక అప్పటి నుంచి పరిమిత కాలేజ్కి ఫోన్ తీసుకెళ్తూ ఎప్పుడూ ఫోన్లోనే బిజీగా ఉండేది. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటూ తన ఫ్రెండ్స్తో బాగా చాటింగ్ చేస్తూ ఉండేది. తల్లిదండ్రులు బిజీగా ఉండడంతో ఆమెను పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఆ తర్వాత పరిమిత తమ ఇంట్లో అద్దెకుంటున్న ఓ ఇరవై ఎనిమిదేళ్ల అబ్బాయితో మేడ మీదకెళ్ళినప్పుడల్లా మాట్లాడుతూ ఉండేది. ఆ అబ్బాయి పేరొచ్చేసి సలీం. అతడికి ఒక అమ్మాయితో పెళ్లి కాగా ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ కావడంతో రెస్ట్ కోసం తన పుట్టింటికెళ్ళింది. దీంతో సలీం ఇంట్లో ఒంటరిగా ఉంటూ ప్రతిరోజు ఆఫీస్కెళ్తూ వచ్చేవాడు. ఇక పరిమిత సాయంత్రం కాగానే తన స్మార్ట్ ఫోన్ తీసుకుని మేడ మీదకి వెళ్తూ ఉండేది. ఇలా వెళ్తున్న క్రమంలో ఆమెకి సలీంతో మెల్లిమెల్లిగా పరిచయం ఏర్పడింది. సలీం కూడా పరిమితతో బాగా మాట్లాడుతూ ఉండేవాడు. అయితే పరిమితకి ఫోన్ పిచ్చి ఎక్కువగా ఉండడంతో తనకెవరైనా పరిచయం అయితే చాలు వెంటనే వాళ్ళ నెంబర్ తీసుకుని చాటింగ్ చేస్తూ ఉండేది.
అలా సలీం నెంబర్ తీసుకుని అతనితో చాటింగ్ చేయడం మొదలుపెట్టింది. సలీం కూడా ఆమెతో మామూలుగానే చాటింగ్ చేసేవాడు. ఆమెకి ఇలా ఉండాలి అలా ఉండాలని మోటివేట్ చేస్తూ ఉండేవాడు. స్టడీస్ విషయంలో కూడా ఎన్నో సలహాలు ఇస్తూ ఉండేవాడు. అయితే పరిమిత మాత్రం అతను ఇచ్చే సలహాలకి మోటివేషన్కి ఫిదా అవుతూ ఉండేది. అలా మేడ మీదకి వెళ్ళిన ప్రతిసారి అతని రూంలోకి వెళ్తూ ఉండేది. కాసేపు కూర్చుని మాట్లాడుతూ ఉండేది. అతని ఫోన్ తీసుకుని ఫొటోస్ చూస్తూ ఉండేది. అయినా అతడు ఆ అమ్మాయిని పెద్దగా పట్టించుకోలేదు. ఇక కొన్ని కొన్నిసార్లు పరిమిత తనకి సబ్జెక్టులో ఏమైనా డౌట్స్ ఉంటే అతని దగ్గరికి తీసుకెళ్లి ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటూ ఉండేది. అయితే పరిమిత వయసులో ఉండడంతో అదే సమయంలో ఆమె సలీంతో బాగా క్లోజ్గా ఉండడంతో అతనిపై ఆమెకి ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇక సలీం ప్రతిరోజు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం వరకు ఇంటికి వచ్చేవాడు. అతడు ఇంటికి వచ్చిన వెంటనే పరిమిత డౌట్ లేకున్నా కూడా బుక్స్ తీసుకుని అతడి దగ్గరికి వెళ్తూ ఉండేది. ఆ సమయంలో ఇంట్లో తన తల్లిదండ్రులు కూడా ఉండేవాళ్ళు కాదు. తన తల్లి స్కూల్లోనే పిల్లలకి ట్యూషన్ చెప్పడం వల్ల ఆమె ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అవుతూ ఉండేది. ఇక తండ్రి హోటల్ క్లోజ్ చేసి ఇంటికి వచ్చేసరికి పదకొండు దాటిపోయేది. అలా తల్లిదండ్రులు లేటుగా రావడంతో పరిమితకి బాగా ఫ్రీడమ్ ఉండేది. అయితే పరిమిత రాత్రి సమయంలో కూడా సలీంతో బాగా చాటింగ్ చేస్తూ ఉండేది. కొన్ని కొన్నిసార్లు ఆమె చాటింగ్ మితిమీరి ఉండడంతో మొదట సలీం అంతగా పట్టించుకునేవాడు కాదు. కానీ పరిమిత తన దగ్గర నుండి ఏదో ఆశిస్తుందని గమనించిన అతడు పరిమిత చేసే మెసేజ్లకి అదేవిధంగా రిప్లై ఇస్తూ ఉండేవాడు. పైగా ఇంట్లో భార్య లేకపోవడంతో అతడు కూడా హద్దులు దాటే విధంగా పరిమితతో చాటింగ్ చేయడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు ఆమెని మోటివేట్ చేసిన అతడు ఆ తర్వాత నుంచి ఆమెతో మరో విధంగా చాటింగ్ చేయడంతో పరిమిత అతని చాటింగ్తో బాగా ఎంజాయ్ చేసేది. చాటింగ్ చేస్తున్న సమయంలోని పరిమిత సలీంని అడగరానిది అడగడంతో వెంటనే సలీం ఆమె అడిగిన దానికి ఒప్పేసుకున్నాడు. అలా ఒకరోజు సలీం ఇంట్లో ఉన్న సమయంలో పరిమిత కాలేజ్కెళ్ళి పర్మిషన్ అడిగి ఇంటికి తొందరగా వచ్చి వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి చేతిలో రెండు బుక్స్ పట్టుకుని మేడ మీద ఉన్న సలీం గదిలోకి వెళ్ళింది. మొదట పరిమితనే సలీంతో బాగా క్లోజ్గా ఉంటూ మాట్లాడడంతో ఆమె ఫీలింగ్స్ ఏంటో తెలుసుకున్న సలీం కూడా వెంటనే తామున్న గది తలుపులు మూసేసి పరిమితతో ఏకాంతంగా గడిపాడు. ఆ తర్వాత పరిమిత తను చేసిన తప్పుకి భయపడకుండా మళ్లీ అదే తప్పు చేయడం మొదలుపెట్టింది. భార్య లేకపోయేసరికి సలీం పరిమితతో తన కోరికలు తీర్చుకుంటూ ఉండేవాడు. అలా కొన్ని రోజుల పాటు వీరిద్దరూ చాలా సీక్రెట్గా నడిపించారు. కానీ ఈ గ్యాప్లో పరిమిత తల్లికి తన కూతురుపై ఏదో అనుమానం వచ్చింది. తన కూతురు రహస్యంగా ఏదో చేస్తుందని ఎలాగైనా తెలుసుకోవాలని అనుకుంటుంది. అలా ఓసారి తన కూతుర్ని ఫోన్ అడగ్గా ఎప్పుడూ అడగని తన తల్లి తన ఫోన్ అడగడంతో పరిమిత సలీంతో చేసిన చాటింగ్ మొత్తాన్ని డిలీట్ చేసి తన తల్లి అడిగిన వెంటనే కాకుండా కాసేపటి తర్వాత ఇచ్చింది. ఇక్కడే తన తల్లికి మరింత డౌట్ రావడంతో తన తల్లి నేరుగా అడిగేసింది, నువ్వెవరితోనైనా లవ్లో ఉన్నావా అని అడగడంతో పరిమిత భయపడుతూ అలాంటిదేం లేదమ్మా అని చెప్పగా తల్లికి మాత్రం ఆమె మీద అనుమానం ఉండడంతో పరిమితను అప్పటి నుంచి ఒక కంట కనిపెట్టడం మొదలుపెట్టింది. దీంతో తల్లికి తన మీద అనుమానం వచ్చిందని పరిమిత కొన్ని రోజుల పాటు సలీం గదికి వెళ్లడం మానేసింది. పైగా తన తల్లి కూడా స్కూల్ నుంచి తొందరగా రావడంతో పరిమితకి అతన్ని కలవడానికి అస్సలు కుదరకపోయేది. ఇక రోజులు గడిచిన కొద్దీ పరిమితకి అతని మీద మరింత కోరిక పుట్టడంతో ఒకరోజు అర్ధరాత్రి సమయంలో పరిమిత సలీంకి ఫోన్ చేసి అతని గదికి వెళ్ళింది. మరోవైపు పరిమిత తల్లికి సడన్ గా మెలకు రావడంతో, పైగా తన కూతురు గదిలో లైట్ ఉన్నట్లు అనిపించడంతో వెంటనే ఆమె కూతురు గది దగ్గరికి రాగా బయట నుంచి గడిపెట్టి ఉంటుంది. మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి చూడగా ఆ డోర్ ఓపెన్ చేసి ఉండడంతో షాక్ అయింది. అర్ధరాత్రి సమయంలో తన కూతురు బయటికి ఎక్కడికి వెళ్ళిందా అని ఆలోచించింది. అనుమానం వచ్చి మేడ మీదకి వెళ్ళింది. పైన ఎక్కడా లేకపోయేసరికి అక్కడే ఉన్న సలీం రూమ్ డోర్లో నుండి లైట్ వెలుగు రావడంతో వెళ్ళి అతని రూమ్ డోర్ కొట్టింది. కానీ లోపల ఏకాంతంగా ఉన్న పరిమిత సలీం బయట నుండి వస్తున్న డోర్ని కొట్టే శబ్దాలు వినిపించకపోయేసరికి పరిమిత తల్లికి తన కూతురు అక్కడే ఉందేమో అని భయం వేయడం మొదలైంది. అలా చాలాసేపటి వరకు ఆమె ఎక్కడే ఉండగా అప్పుడే సలీం డోర్ తీసి పరిమితను బయటికి పంపించడంతో అది చూసిన ఆమె తల్లి గుండె వేగంగా కొట్టుకుంది. తను ఊహించిందే జరిగింది అని చాలా భయపడింది. వెంటనే తన కూతురుని గట్టిగా కొట్టింది. ఇక సలీంపై పోలీస్ స్టేషన్లో కేసు పెడతానని బెదిరించింది. అయినప్పటికీ పరిమిత భయపడకుండా తనకి సలీం అంటే ఇష్టమని అతన్నే పెళ్లి చేసుకుంటానని తెగేసి చెప్పడంతో వెంటనే పరిమిత తల్లి విషయాన్ని తన భర్తకి చెప్పగా అతడు కూడా అక్కడికి వచ్చి సలీంని తన కూతురుని గట్టిగా కొట్టాడు. తన కూతురు పరువు తీసిందని చాలా కోపంతో రగిలిపోతాడు. సలీం గొంతును గట్టిగా నులిమి ఆవేశంతో చంపేయడంతో అది చూసిన మరి పరిమిత సలీం లేనిదే తను బ్రతికి ఉండడం వేస్ట్ అని వెంటనే పై అంతస్తుకి వెళ్లి కిందకి దూకి చనిపోతుంది. కొన్ని క్షణాల పాటు ఇంత ఘోరం జరగడంతో తన తల్లిదండ్రులు తట్టుకోలేకపోయారు. గట్టిగా ఏడవడంతో ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వెంటనే అక్కడికి చేరుకోవడంతో అక్కడ పరిస్థితి చూసి వాళ్ళు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయగా వెంటనే పోలీసులు అక్కడికి వచ్చి విషయం తెలుసుకుని పరిమిత తండ్రిని అరెస్ట్ చేశారు. ఇక తల్లి కూతురు చనిపోవడంతో తట్టుకోలేక మానసికంగా కృంగిపోయి బాగా డిప్రెషన్లోకి పోవడంతో ఆమెను పట్టించుకునే వాళ్ళు లేక ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఆమెను ఒక ఆశ్రమంలో జాయిన్ చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో ఇలాంటి సంఘటనలు చాలా చోట్ల జరుగుతూనే ఉన్నాయి. మరి ఇక్కడ అసలు తప్పు ఎవరిదో మీరు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.